చిత్ర ప్రదర్శనకి మా డిస్ట్రిబ్యూటర్ అయినటువంటి తెలంగాణ సీడ్స్ ఖమ్మం నాగరాజు గారు వచ్చారండి. వారు వారి అభిప్రాయం తెలుసుకుందాం.
ముందుగా రైతు సోదరులందరికీ మా నమస్కారాలండి. మాది ఖమ్మం తెలంగాణ సీడ్స్ అండి. గత ఇరవై సంవత్సరాల నుంచి రైతులకి మంచి విత్తనాలు ఇచ్చుకుంటూ అందరితో మంచి పేరు సంపాదించుకున్నాం అండి మా తెలంగాణ సీడ్స్ ఖమ్మంలో. మీకు ఇక్కడ వచ్చేసి పాపకొల్లు రామకృష్ణ ఆర్కేఎన్సీస్లో మీకు లభిస్తాయి విత్తనాలు. ముఖ్యంగా ఏంటంటే ప్రభాకర్ హైబ్రిడ్స్ కంపెనీ గత ముప్పై సంవత్సరాల క్రితం పెట్టిన కంపెనీ అండి. ఈ కంపెనీలో అనేక రకాల అనేక రకాల మిరప విత్తనాలు ఉన్నాయి. గతంలో మనం స్వాతి, యశ్వంత్ రకాలు చాలా ఇచ్చాము. దానికి పోటీగా ఏంటంటే ఈ సంవత్సరం మనకు ప్రభాకర్ హైబ్రిడ్ సీడ్స్ వారిది స్మార్ట్ వన్ టూ త్రీ గత సంవత్సరం వచ్చిందండి. ఈ వెరైటీ ఏంటంటే మిగతా రకాలతో పోల్చుకుంటే చాలా దగ్గర కాపు ఉంటుంది. కింద మీరు మొదలు చూడండి, ఏ చెట్టు చూసినా సరే మొదల్లో బెత్తడి గ్యాప్లో నుంచి సైడ్ బ్రాంచెస్ వస్తాయండి. మీరు ఏ చెట్టు చూసినా కూడా మీకు అదే విధంగా ఊపుడుతుంది. ఈ రకానికి ఏంటంటే వయసు ఎక్కువ అండి, మీకు లైఫ్ ఎక్కువ ఉండటం వల్ల ఏంటంటే దిగుబడి బాగుంటుంది. మీకు ఇప్పుడు ఆల్రెడీ జనవరి నెలాఖరికి వచ్చేసిందండి. ఇంతవరకు చెట్టు కానీ ఫ్లవరింగ్ కానీ కింద ఎంత కాపు ఉందో, పండుకాయ ఉంది, పచ్చికాయ ఉంది, పైన పూత పింద ఉంది. ఇప్పటికీ ఉన్న కాపీ ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాలు ఉన్న పైన ఇంకా పది క్వింటాలు కాపు కాసే విధంగా ఉందండి. ఇది గత సంవత్సరం మనం ఎకరం ఐదు గుంటలకి యాభై రెండు క్వింటాలు పండించారండి ఒక రైతు. ఈ ఏరియా ఏంటంటే ఒకటి రెండు కటింగ్లు అయితే కనుక ఇక్కడ కూడా ఏంటంటే తక్కువ తక్కువ నలభై క్వింటాల పైనే వస్తుందండి ఈ రకం వచ్చేసి. రైతు సోదరులందరూ విత్తనం వేసుకొని ముందుగా అధిక దిగుబడులు పొంది అధిక లాభాల్లో ముందంజలో ఉండాలని, రైతు బాగుంటే దేశం బాగుంటుంది కనుక ఈ విత్తనం వేసుకుంటే మీరందరూ బాగుంటారు. రైతు సోదరులందరూ ముఖ్యంగా గమనించి Prabhakar hybrids smart one two three రకం వేసుకోండి. మీకు అన్ని రోగాలు తట్టుకుంటూ అత్యధిక దిగుబడి వస్తుందని మేము చెప్తున్నాం. మా మాట మీద నమ్మకంతో మీరు కూడా వేసుకోండి. ఈ తోటంతా పరిశీలించండి. మీకు దీని మీద మా నెంబర్ ఇస్తాము. మీకు అవకాశం ఉంటే ఇప్పుడు రానోళ్ళు కూడా ఎవరైనా రావాలనుకున్నా చూడాలనుకున్నా మాకు ఫోన్ చేసి వచ్చి చూసి వెళ్ళొచ్చు. నర్సీరావు గారు ఈ రైతు మనకు అన్ని విధాలుగా అందుబాటులో ఉంటారు. ఎవరు వచ్చినా కూడా ఇబ్బంది లేదు. తోట వచ్చి చూసుకొని వెళ్ళొచ్చండి. జై శ్రీరామ్.
ఈ చిత్ర ప్రదర్శనకి మా డిస్ట్రిబ్యూటర్ అయినటువంటి తెలంగాణ సీడ్స్ ఖమ్మం నాగరాజు గారు వచ్చారండి. వారు వారి అభిప్రాయం తెలుసుకుందాం.
ముందుగా రైతు సోదరులందరికీ మా నమస్కారాలండి. మాది ఖమ్మం తెలంగాణ సీడ్స్ అండి. గత ఇరవై సంవత్సరాల నుంచి రైతులకి మంచి విత్తనాలు ఇచ్చుకుంటూ అందరితో మంచి పేరు సంపాదించుకున్నాం అండి మా తెలంగాణ సీడ్స్ ఖమ్మంలో. మీకు ఇక్కడ వచ్చేసి పాపకొల్లు రామకృష్ణ ఆర్కేఎన్సీస్లో మీకు లభిస్తాయి విత్తనాలు. ముఖ్యంగా ఏంటంటే ప్రభాకర్ హైబ్రిడ్స్ కంపెనీ గత ముప్పై సంవత్సరాల క్రితం పెట్టిన కంపెనీ అండి. ఈ కంపెనీలో అనేక రకాల అనేక రకాల మిరప విత్తనాలు ఉన్నాయి. గతంలో మనం స్వాతి, యశ్వంత్ రకాలు చాలా ఇచ్చాము. దానికి పోటీగా ఏంటంటే ఈ సంవత్సరం మనకు ప్రభాకర్ హైబ్రిడ్ సీడ్స్ వారిది స్మార్ట్ వన్ టూ త్రీ గత సంవత్సరం వచ్చిందండి. ఈ వెరైటీ ఏంటంటే మిగతా రకాలతో పోల్చుకుంటే చాలా దగ్గర కాపు ఉంటుంది. కింద మీరు మొదలు చూడండి, ఏ చెట్టు చూసినా సరే మొదల్లో బెత్తడి గ్యాప్లో నుంచి సైడ్ బ్రాంచెస్ వస్తాయి.